Welcome to Sairam Sampatirao Education. My name is Manikanta. Prerana APPSC TGPSC గ్రూప్స్కి స్పెషల్గా ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి ఎంసీక్యూస్తో కూడినటువంటి వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఇండియన్ పాలిటీకి సంబంధించి అతి ముఖ్య ప్రశ్నల గురించి ఈరోజు డిస్కస్ చేసుకుంటాం. సో ఆల్రెడీ మనం పార్టీ ఫిరాయింపుల గురించి, అదేవిధంగా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్లో 1947 చట్టం వరకు రెండు వీడియోలని డిస్కస్ చేసుకున్నాం. ఒకటి 1773 నుంచి అదేవిధంగా 1858 వరకు, 1858 నుంచి 1947 వరకు ఏ విధమైనటువంటి చట్టాలు వచ్చాయి, సో అందులో ముఖ్యమైన అంశాలు ఏంటి, ఇటువంటివన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాం. సో ఈరోజు మెయిన్గా కాన్స్టిట్యూట్ అసెంబ్లీ, రాజ్యాంగ పరిషత్తు ఏ విధంగా ఏర్పడింది, అందులో ఏ విధమైనటువంటి అంశాలు ఉన్నాయి, దీనికి అనుగుణంగా ఈరోజు ఎంసీక్యూస్ తయారు చేయడం జరిగింది. సో మనం మెయిన్గా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్, లేకపోతే వీడియోలోకి వెళ్తే first question. So 10 seconds time తీసుకుని దీనికి ఆన్సర్ చేయండి. 1946 మార్చ్ 24న మన దేశానికి వచ్చిన క్యాబినెట్ మిషన్ బృందం ఎవరి సిఫారసులతో రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటుకు కృషి చేయడం జరిగింది అనేసి అడిగారు. రైట్, ఈ విధమైనటువంటి ఫ్యాక్ట్స్ బేస్డ్ క్వశ్చన్స్ మనకి ఈ చాప్టర్లో ఎక్కువగా ఉంటాయి. సో ఈ చాప్టరే కాకుండా మనకి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ పరంగా చూసుకున్న ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ మనకి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఫ్యాక్ట్స్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి ప్రశ్నల గురించి కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో మెయిన్గా గ్రూప్ 2 పర్స్పెక్టివ్లో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతాడు కాబట్టి ఒకటికి రెండు సార్లు చదువుకుంటే చాలా యూజ్ అవుద్ది. సో దీని అందరికీ ఆన్సర్ తెలుసు మీకు. సో రాబర్ట్ రీచర్డ్, దీనికి సంబంధించిన వివరణ చూసుకుంటే రాబర్ట్ రీచర్డ్ నాయకత్వంలో బ్రిటిష్ ప్రభుత్వం 1946లో భారతదేశానికి పార్లమెంట్ సభ్యులతో కూడిన ప్రతినిధి బృందాన్ని పంపింది. ఈ బృందం భారత స్వాతంత్రాన్ని కోరుతూ రాజ్యాంగ రచనకు సంబంధించిన సిఫారసులను కూడా చేయడం జరిగింది. సో రైట్, ఇకపోతే రెండవ క్వశ్చన్ చూసుకుంటే, సో దీనికి 10 సెకండ్స్ టైం తీసుకుని ఆన్సర్ చేయండి. రైట్, లేదంటే వీడియో పాస్ చేసినా పర్లేదు, వీడియో పాస్ చేసి ఆన్సర్ అయినా మీరు గెస్ చేయండి. రైట్, ఇకపోతే రాజ్యాంగ పరిషత్ సమావేశం మొదటి అధ్యక్షుని ఎన్నిక గురించి క్రింది ప్రకటనలను పరిగణించండి అని అడిగారు. సో ఒకటి ఏంటి, డాక్టర్ సచ్చిదానంద సిన్హా తాత్కాలిక అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. రెండవది బాబు రాజేంద్ర ప్రసాద్ శాశ్వత అధ్యక్షుడిగా 1946 డిసెంబర్ 11 ఎన్నికయ్యారు. ఫ్రాంక్ ఆంటోనీ శాశ్వత ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు అనేది అడగడం జరిగింది. సో ఇందులో ఏది సరైన అంశం అనేసి అడిగారు. సో సరైన అంశం అంటే, సో కాన్స్టిట్యూట్ అసెంబ్లీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా శాశ్వత అధ్యక్షుడు కాకుండా టెంపరీగా ప్రెసిడెంట్ని నియమించడం జరిగింది. సో ఈ టెంపరీ ప్రెసిడెంట్ కూడా అక్కడ ఎవరైతే ఓల్డెస్ట్ మెంబర్ ఉంటారో ఆయన్ని తీసుకోవడం జరిగింది. సో ఇది ఫ్రెంచ్ సాంప్రదాయం అనుగుణంగా ఎవరైతే కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఓల్డెస్ట్ మెంబర్గా ఉంటారో ఆయన్ని నియమించడం జరిగింది. సో ఆ విధంగా మనకి సచ్చిదానంద సిన్హా గారిని తాత్కాలిక అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. సో ఇది రైట్ ఆన్సర్. తర్వాత డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని శాశ్వత అధ్యక్షుడిగా డిసెంబర్ 11న ఎన్నుకోవడం జరిగింది. సో ఫస్ట్ టెంపరీ ప్రెసిడెంట్గా సచ్చిదానంద సిన్హా గారిని ఎన్నుకున్న తర్వాత శాశ్వత అధ్యక్షుడిగా రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఫ్రాంక్ ఆంటోనీ శాశ్వత ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. సో ఇది తప్పు. శాశ్వత ఉపాధ్యక్షుడిగా సో వైస్ ప్రెసిడెంట్గా ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. ఒకటి కృష్ణమాచారి, అదేవిధంగా హెచ్సి ముఖర్జీ గారిని, అదేవిధంగా విటి కృష్ణమాచారి గారిని ఎన్నుకోవడం జరిగింది. సో ఈ విధంగా చూస్తే మూడవది తప్పు అవుతుంది. సో ఎక్కడైతే మూడు ఉంటుందో అది తప్పు. సో ఆన్సర్ 1 and 2 మాత్రమే సరైంది. సో ఇక్కడ వివరణ చూసుకుంటే సచ్చిదానంద సిన్హా తాత్కాలిక ఉపాధ్యక్షుడిగాను, రాజేంద్ర ప్రసాద్ శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. కానీ ఫ్రాంక్ అటోనీ శాశ్వత ఉపాధ్యక్షుడు ఎన్నిక కాకుండా హెచ్సి ముఖర్జీ అదేవిధంగా విటి కృష్ణమాచారి ఉపాధ్యక్షులుగా ఎన్నికయ్యారు. సో ఇది ఇంపార్టెంట్ చూసుకోండి. సో ఉపాధ్యక్షులుగా ఎవరెవరిని ఎన్నుకోవడం జరిగిందంటే ఒకటి హెచ్సి ముఖర్జీ గారిని, అదేవిధంగా విటి కృష్ణమాచారిని ఎన్నుకోవడం జరిగింది. రైట్, ఇకపోతే థర్డ్ క్వశ్చన్ చూడండి. భారత రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం ఎప్పుడు జరిగింది? సో దాదాపు మనకి అందరికీ తెలుసు రాజ్యాంగ పరిషత్ సమావేశాలు మొత్తంగా 11 జరిగాయి. సో ఇందులో మొదటి సమావేశం స్టార్టింగ్ సెషన్ అనేది ఎప్పుడు జరిగింది అనేది క్వశ్చన్లో అడగడం జరిగింది. సో దీని ఆన్సర్ మీ అందరికీ తెలుసు, 1946 డిసెంబర్ 9న రాజ్యాంగ పరిషత్కి సంబంధించి మొదటి సమావేశం జరిగింది. సో దీనికి సంబంధించి వివరణ చూసుకుంటే భారత రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం 1946 డిసెంబర్ 9న జరిగింది. ఈ సమావేశానికి మొత్తం 208 మంది సభ్యులు హాజరయ్యారు. అయితే ముస్లిం లీగ్ ఈ సమావేశాలను బహిష్కరించింది. ఎందుకంటే ప్రావిన్సెస్కి సంబంధించి అవ్వచ్చు, వాళ్ళకి సపరేట్ పార్టీషన్ అవ్వాలని, ఇటువంటి అనేక కారణాల వల్ల ముస్లిం లీగ్ ఈ సమావేశాలకు హాజరు కాలేదు. రైట్, ఇకపోతే నాలుగవ క్వశ్చన్ చూడండి. సో 10 సెకండ్స్ టైం తీసుకుని దీనికి ఆన్సర్ చేయండి. రాజ్యాంగ పరిషత్తుపై ప్రముఖుల వ్యాఖ్యానాలకు సంబంధించి ఈ క్రింది జాబితాలను సరిపోల్చండి. సో ఇటీవల చూసుకుంటుంటే మనకి ఈవెన్ యూపీపీఎస్సీ అవ్వచ్చు, యూపీఎస్సీ అవ్వచ్చు, అదేవిధంగా ఏపీకి సంబంధించి, అదేవిధంగా టీజీపీఎస్సీ గ్రూప్ 1లో కూడా ఈ టైప్ ఆఫ్ కామెంట్స్ ఇచ్చి అవి ఎవరు చేశారు, ఎవరు చెప్పారు అటువంటి అంశాల గురించి కూడా అడుగుతున్నారు. కాబట్టి మనం ఈ కాంటెక్స్ట్లో దీన్ని ఎలా చదువుకోవాల్సిన అవసరం ఉంది. రైట్, సో ఆన్సర్ చూస్తే భారత రాజ్యాంగ పరిషత్ ప్రజల స్వేచ్ఛా స్వాతంత్రాలకు అడ్డంకిగా జయప్రకాష్ నారాయణ గారు చెప్పడం జరిగింది. సో A1 ఎక్కడుంటే అది ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా మనకు ఒక్కటి తెలిసినప్పటికీ కూడా మనం ఆన్సర్ అనేది చేసేయచ్చు. సో మిగతా అంశాల గురించి కూడా చూస్తే రాజ్యాంగ పరిషత్తు హిందువులకు మాత్రమే ప్రాతినిధ్యం వహించిందనేసి లార్డ్ సైమన్ చెప్పారు. అదేవిధంగా రాజ్యాంగ పరిషత్తులో ప్రజాభిప్రాయం నీడలేదు అని కె సంతానం గారు చెప్పారు. రాజ్యాంగ పరిషత్ దేశంలోని ఒక ప్రధాన వర్గానికి ప్రాతినిధ్యం వహించిందని విన్స్టన్ చర్చిల్ చెప్పారు. సో ఇక్కడ మేజర్గా చూసుకుంటే ఎవరైతే ఈ రాజ్యాంగ పరిషత్ని పాజిటివ్గా చెప్పారో, I mean మన ఇండియాకి ఎగ్నెస్ట్గా మాట్లాడారో వాళ్ళు ఖచ్చితంగా బ్రిటిషర్సే అయి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, హిందువులకు మాత్రమే ప్రాతినిధ్యం వహించింది అనేది ఖచ్చితంగా ఇండియన్స్ అయితే అనరు, ఎందుకంటే ఇండియన్స్కి తెలుసు అక్కడ ఏం జరిగింది అనేసి. సో ఈ విధంగా బ్రిటిషర్సే చెప్తారు. అయితే లార్డ్ సైమన్ అవ్వాలి, లేదంటే విన్స్టన్ చర్చిల్ అవ్వాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి, రాజ్యాంగ పరిషత్ దేశంలోని ఒక ప్రధాన వర్గానికి ప్రాతినిధ్యం వహించింది అని చెప్పారు. సో ఇది కూడా ఇండియాకి ఎగ్నెస్ట్గానే మాట్లాడడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నా ఇది కూడా ఒక బ్రిటిషరే మాట్లాడుతారు కాబట్టి సో ఎవరైతే ఇటువంటి స్టేట్మెంట్స్ పాస్ చేశారో ఖచ్చితంగా బ్రిటిషర్స్ అయ్యి ఉంటారు కాబట్టి ఈ విధంగా మనం ఆప్షన్ ఎలిమినేట్ చేసుకుంటూ మనం ఆన్సర్ చేయొచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే A1 B2 C3 D4 answer చేయొచ్చు. రైట్. సో ఈ విధంగా చూడండి, ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. స్వరాజ్ అనేది బ్రిటిష్ వారు భారతీయులకు ప్రసాదించే ఉచిత కానుక కాదు అని గాంధీజీ గారు ఏ పత్రికలో పేర్కొనడం జరిగింది అనేది ప్రశ్న అడిగారు. ఒక 10 సెకండ్స్ టైం తీసుకుని దీని ఆన్సర్ చేయండి. ఆర్ఎల్స్ వీడియో పాస్ చేసినా పర్లేదు, వీడియో పాస్ చేసి మీరు ఆన్సర్ని కూడా గెస్ చేయండి. రైట్. సో స్వరాజ్ అనేది బ్రిటిష్ వారు భారతీయులకు ప్రసాదించే ఉచిత కానుక కాదు అనేసి గాంధీజీ గారు యంగ్ ఇండియా పత్రికలో భాగంగా చెప్పారు. సో మేజర్గా హరిజన పత్రిక అనేది దళితులను ఉద్ధరించాలి, హరిజనోద్ధరణ కోసం ఏర్పాటు చేసింది ఈ హరిజన పత్రిక కాబట్టి సో ఈ విధంగా ఇండిపెండెన్స్ మూవ్మెంట్ కంటే ఎక్కువగా హ్యూమన్ రైట్స్ ఇష్యూ అవ్వచ్చు, అదేవిధంగా దళితుల గురించి ఎస్సీ అవ్వచ్చు, ఇటు ఎస్టీల గురించి ఎక్కువగా మాట్లాడడం జరిగింది కాబట్టి ఈ హరిజన పత్రిక కూడా ఇక్కడ ఆన్సర్ కాదు. సో మరి హెరాల్డ్ అవ్వచ్చు, the leader అనే పత్రికలు గాంధీజీకి సంబంధం లేవు కాబట్టి సో వీటిని ఎలిమినేట్ చేయొచ్చు. సో హెరాల్డ్ అనే పత్రిక జవహర్లాల్ నెహ్రూ గారు ఏర్పాటు చేయడం జరిగింది. The leader అనే పత్రిక మదన్ మోహన్ మాలవీయ గారు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో చూసుకుంటే గాంధీజీ గారు స్వరాజ్ అనేది బ్రిటిష్ వారు భారతీయులకు ప్రసాదించే ఉచిత కానుక కాదనేసి యంగ్ ఇండియా పత్రికలో భాగంగా చెప్పడం జరిగిందని చదువుకుంటాం. సో ఇక్కడ మేజర్గా ఎవరెవరు ఏ ఏ పత్రికలు ప్రారంభించారనేది కూడా మనకి హిస్టరీ పర్స్పెక్టివ్లో చాలా ఇంపార్టెంట్. సో ఫర్ ఎగ్జాంపుల్ గోఖలే గారు అవ్వచ్చు, అదేవిధంగా దాదాబాయి నౌరోజీ అవ్వచ్చు, రైట్. ఈ విధంగా ఫిరోజ్ మెహతా అవ్వచ్చు, గాంధీజీ అవ్వచ్చు, అనీబిసెంట్ గారు అవ్వచ్చు, మదన్ మోహన్ మాలవీయ అవ్వచ్చు, జవహర్లాల్ నెహ్రూ. సో ఈ విధంగా ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పత్రికల గురించి కూడా మనకి అడుగుతారు కాబట్టి సో ఈ విధంగా మనం ఈ ప్రశ్నలు చదువుకోవాలి. అట్ the same time ఇందులో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ హెరాల్డ్ పత్రిక అనేది ఉన్నది చూడండి. సో ఇటీవల హెరాల్డ్ పత్రిక అనేది వార్తల్లో చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మోస్ట్ ఎక్స్పెక్టెడ్గా ఈ క్వశ్చన్ అడిగే స్కోప్ కూడా ఉంది. సో నేషనల్ హెరాల్డ్ అనే పత్రిక ఎవరు ప్రారంభించారు, సో ఏ సంవత్సరంలో ప్రారంభించారని అడగచ్చు, రైట్. ఈ విధంగా మనం కాంటెంపరీ ఈవెంట్స్ని ఇంటర్లింక్ చేసుకొని కూడా హిస్టరీ పర్స్పెక్టివ్గా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది, రైట్. ఇకపోతే సిక్స్త్ క్వశ్చన్ చూడండి. సో దీనికి సంబంధించి వివరణ 1922 జనవరి 5న యంగ్ ఇండియా పత్రికలో స్వరాజ్ అనేది బ్రిటిష్ వారు భారతీయులకు ప్రసాదించే ఉచిత కానుక కాదు అని పేర్కొన్నారు. ఆయన స్వాతంత్రం కోసం ప్రజాప్రతినిధులచే రాజ్యాంగ రచన అవసరమని భావించారు. సో ముఖ్యంగా ఇది సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా చెప్పడం జరిగింది.
సహాయ నిరాకరణోద్యమం అంటే నాన్ కోఆపరేషన్ మూమెంట్లో భాగంగా చెప్పడం జరిగింది. అయితే దీనికి నెల రోజుల తర్వాత ఫిబ్రవరి 5వ తేదీనే చౌరీ చౌరా ఇన్సిడెంట్ జరగడం వల్ల ఈ నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని నిలిపివేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కూడా మనం ఇటు పాలిటీ పరంగా చదువుకోవాలి, ఇటు హిస్టరీ పరంగా కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంది. రైట్, ఇకపోతే సిక్స్త్ క్వశ్చన్ చూడండి. క్రింది ప్రకటనలను పరిగణించండి. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా నియమించబడ్డారు. ఈ కమిటీ 1947 ఆగస్టు 29న ఏర్పాటు చేయబడింది. సో 10 సెకండ్స్ టైం తీసుకొని దీనికి ఆన్సర్ చేయండి. సో పైన ఇచ్చిన ప్రకటనలో ఏవి సరైనవి అని అడిగారు. సో ఖచ్చితంగా డ్రాఫ్టింగ్ కమిటీకి ప్రెసిడెంట్గా ఎవరున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చదువుకుంటా. సో ఈ కమిటీని ఆగస్టు 29, 1947 ఏర్పాటు చేయడం జరిగింది. At the same time November 4th or 5thలోనే దీన్ని అంతటిని కూడా సబ్మిట్ చేసేసారు కూడా. సో చాలా ఫాస్ట్గా వీళ్ళు పనిచేశారు. రైట్, సో ఆన్సర్ ఏంటి? 1 and 2. BR Ambedkar రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా నియమించబడ్డారు. ఈ కమిటీ 1947 ఆగస్టు 29న ఏర్పాటు చేయబడింది. కాబట్టి ఇరు ప్రకటనలు సరిగానే ఉన్నాయి. సో ఈ కాంటెక్స్లో మనం డ్రాఫ్టింగ్ కమిటీ గురించి ఏం చదువుకోవాలంటే, సో ఈ డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి 7 సభ్యులు ఎవరు, సో ఈ డ్రాఫ్టింగ్ కమిటీని ఏ సంవత్సరం ఏ తేదీన ఏర్పాటు చేశారు, అదేవిధంగా డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఎవరు, ఇటువంటి అన్ని అంశాలను చదువుకోవాలి. ఇది మాత్రమే కాకుండా కమిటీకి సంబంధించి ఏవైనా క్వశ్చన్స్ మనకి చాలా విధాలుగా అడుగుతాడు. సో మోస్ట్లీ జవహర్లాల్ నెహ్రూ హెడ్గా ఉన్నటువంటి కమిటీ అవ్వచ్చు, ఇటు యూనియన్ పవర్స్ కమిటీ అవ్వచ్చు, ప్రావిన్షియల్కి సంబంధించిన కమిటీస్ అవ్వచ్చు, ఫండమెంటల్ రైట్స్కి సంబంధించినటువంటి కమిటీస్ అవ్వచ్చు. ఈ విధంగా మనం కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో ఉన్నటువంటి కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో మనం రాబోయే నెక్స్ట్ ఎంసీక్యూస్ సిరీస్లో భాగంగా వీలైతే ఈ కమిటీలకు సంబంధించి అన్ని ఎంసీక్యూస్ కూడా చెప్దాం. సో ఇకపోతే సెవెంత్ క్వశ్చన్ చూద్దామా. రాజ్యాంగ పరిషత్ సమావేశాల గురించి క్రింది ప్రకటనలను పరిగణించండి. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బెంగాల్ నుంచి రాజ్యాంగ పరిషత్కు ఎన్నికయ్యారు. కానీ దేశ విభజన ఫలితంగా ఆయన తన సభ్యత్వాన్ని కోల్పోయారు. రెండవ చూడండి, 1946 డిసెంబర్ 11న డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్కు శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. మూడవది, జవహర్లాల్ నెహ్రూ లక్ష్యాల ఆశయాల తీర్మానాన్ని 1946 డిసెంబర్ 13న ప్రవేశపెట్టారు మరియు దీన్ని వెంటనే ఆమోదించారు. రైట్, ఒకసారి చూసుకోండి. సో ఆన్సర్ ఏంటవుతుంది? సో జవహర్లాల్ నెహ్రూ ఆశయాల లక్ష్యాల తీర్మానాన్ని ఈ రోజునే ప్రవేశపెట్టారు. డిసెంబర్ 13, 1946నే ప్రవేశపెట్టినప్పటికీ కూడా దీన్ని వెంటనే ఆమోదించలేదు. మరి ఎప్పుడు ఆమోదించారంటే జనవరి 22, 1947 ఆమోదించడం జరిగింది. సో ఈ కాంటెక్స్ట్లో థర్డ్ది ఎక్కడుంటే అది తప్పు అవుతుంది, ఇది తప్పు అవుతుంది. సో ఇక్కడ చూడండి, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు డిసెంబర్ 11న శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది అనేది మనం అన్నీ చూసాం. సో ఈ విధంగా ఇది చూసుకుంటే ఇది తప్పు, ఇది తప్పు. సో ఆన్సర్ 1 and 2 సరైనవి. సో ఇకపోతే ఒకటో ఆప్షన్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బెంగాల్ నుంచి రాజ్యాంగ పరిషత్కి ఎన్నికయ్యారు, అఫ్ కోర్స్ ఎన్నికయ్యారు, కానీ దేశ విభజన ఫలితంగా ఆయన సభ్యత్వాన్ని కోల్పోవడం జరిగింది అనేది ఆన్సర్ చెప్పుకుంటాం. సో ఈ విధంగా చూసుకుంటే 1 and 2 మాత్రమే సరైనవి, మూడవది తప్పు. సో ఈ కాంటెక్స్ట్లో చూసుకుంటే ఆశయాల తీర్మానానికి సంబంధించి మనం ఏ విధంగా క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే, ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు, అదేవిధంగా ఏ రోజున ప్రవేశపెట్టారని అడగొచ్చు. అదేవిధంగా ఈ ఆశయాల తీర్మానం అనేది ప్రవేశికకు మూలం. సో మన భారత రాజ్యాంగంలో పీఠిక ఏదైతే ఉందో, ప్రియాంబుల్ ఏదైతే ఉందో దానికి మూలం ఏంటంటే ఈ ఆబ్జెక్టివ్ రెజల్యూషనే. సో ఈ విధంగా ఆబ్జెక్టివ్ రెజల్యూషన్ని ఇంటర్లింక్ చేసుకొని మనం ఈ ప్రియాంబుల్ని చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో మెయిన్స్ పర్స్పెక్టివ్లో మనకి ఆబ్జెక్టివ్ రెజల్యూషన్కి రిలేటెడ్గా ప్రియాంబుల్ని సరిపోల్చండి అనేసి అడిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇకపోతే దీని వివరణ చూడండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బెంగాల్ నుంచి రాజ్యాంగ పరిషత్కి ఎన్నికైనప్పటికీ దేశ విభజన కారణంగా ఆయన తన సభ్యత్వాన్ని కోల్పోయారు. అయితే బాంబే రాష్ట్రం నుంచి రాజ్యాంగ పరిషత్కు నామినేట్ అయ్యారు. సో స్టార్టింగ్ బెంగాల్ నుంచి రాజ్యాంగ పరిషత్ ఎన్నికైనప్పటికీ దేశ విభజన కారణంగా ఆయన తన సభ్యత్వాన్ని కోల్పోయినప్పటికీ కూడా ఆయన్ని నామినేట్ చేయడం జరిగింది. Right, at the same time ఈయన్ని ఫస్ట్ లా మినిస్టర్గా కూడా పనిచేయడం జరిగింది అంబేద్కర్ గారు. అయితే హిందూ కోడ్ బిల్లులు, హిందూ కోడ్ ఏదైతే ఉందో అది ఈయన చెప్పిన విధంగా అమలు చేయకపోవడం వల్ల తర్వాత తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. రైట్, ఇకపోతే 1946 డిసెంబర్ 11న డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. సో శాశ్వత అధ్యక్షుడిగా రాజేంద్ర ప్రసాద్ ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా శాశ్వత ఉపాధ్యక్షులుగా ఎవరిని ఎన్నుకోవడం జరిగిందంటే మనం ఆల్రెడీ విటి కృష్ణమాచారి గురించి, అదేవిధంగా హెచ్సి ముఖర్జీ గారి గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా తాత్కాలిక అధ్యక్షుడిగా ఎవరిని ఎన్నుకోవడం జరిగింది అనేది కూడా మనం ప్రీవియస్గా డిస్కస్ చేసుకున్నాం. సో దానికి సంబంధించి మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో క్వశ్చన్ ఏంటంటే రాజ్యాంగ పరిషత్కు తాత్కాలిక అధ్యక్షుడిన ఎవరిని ఎన్నుకోవడం జరిగింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. రైట్, సో క్యాబినెట్ మిషన్ సిఫారసుల ఆధారంగా భారత రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? సో ఒక్క 10 సెకండ్స్ టైం తీసుకుని దీన్ని ఆన్సర్ చేయండి. క్యాబినెట్ మిషన్ సిఫారసుల ఆధారంగా భారత రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? రైట్, ఎప్పుడు జరిగాయి? సో 1945 అనేది కాదు, ఎందుకంటే మనకి క్యాబినెట్ మిషన్ ప్లాన్ వచ్చిందే 1946లో కాబట్టి దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. సో ఈ విధంగా ఎలిమినేట్ చేస్తే మనకు ఆన్సర్ అవుతుంది 1946లో రాజ్యాంగ పరిషత్ వచ్చింది. సో దాని వెంటనే కూడా 1946 జూన్ జూలైలోనే ఎన్నికల నిర్వహణ అనేది జరిగింది. దానికి అనుగుణంగానే కాన్స్టిట్యూట్ అసెంబ్లీ అవ్వచ్చు, ఇటు లెజిస్లేటివ్ బాడీని కూడా ఏర్పాటు చేసి రాజ్యాంగాన్ని నిర్మించాలి, రాజ్యాంగాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళింది. సో ఈ కాంటెక్స్ట్లో చూసుకుంటే 1946 జూన్ జూలైలోనే రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు జరిగాయని చదువుకుంటాం. రైట్, దీనికి సంబంధించి వివరణ 1946లో క్యాబినెట్ మిషన్ బృందం భారతదేశానికి వచ్చి రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు సిఫారసులు చేసింది. ఈ సిఫారసుల ఆధారంగా 1946 జూన్ జూలై నెలలో రాజ్యాంగ పరిషత్కు సంబంధించి ఎన్నికలు పరోక్ష పద్ధతిలో ఇండైరెక్ట్గా ఎలక్షన్స్ అనేవి జరగడం జరిగింది, నిర్వహించడం జరిగింది. సో ఇకపోతే నైన్త్ క్వశ్చన్ చూడండి. ఎవరిని భారత రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశానికి అధ్యక్షునిగా నియమించారు? సో రాజ్యాంగ పరిషత్కి సంబంధించి మొదట సమావేశానికి అధ్యక్షునిగా ఎవరిని నియమించడం జరిగిందంటే అఫ్ కోర్స్ రాజ్యాంగ పరిషత్కి సంబంధించి గాంధీజీ గారు ఎటువంటి విధంగానూ ప్రమేయం లేదు. సో ఈ విధంగా దీన్ని ఎలిమినేట్ చేసినప్పటికీ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా కాదు. సో ఆన్సర్ డాక్టర్ ఎంఏ అన్సారీ గారిని రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశానికి అధ్యక్షునిగా నియమించడం జరిగిందని మనం చదువుకోవచ్చు. సో దీనికి సంబంధించి వివరణ 1928లో బాంబేలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో రాజ్యాంగ రచన కోసం ఏర్పాటు చేసిన ఉపసంఘానికి డాక్టర్ ఎంఏ అన్సారీ గారు అధ్యక్షత వహించారు. ఈ సమావేశం రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు కీలకమైందిగా మనం చెప్పుకోవచ్చు. సో ఇకపోతే ఈ రోజుకు సంబంధించిన లాస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు బ్రిటిష్ పాలిత ప్రాంతాల నుండి ఎంతమంది సభ్యులు ఎన్నికయ్యారు? సో బ్రిటిష్ పాలిత ప్రాంతాల నుండి ఎంతమంది సభ్యులు ఎన్నికయ్యారంటే ఆన్సర్ మీ అందరికీ తెలుసు 229. రైట్, 229 మెంబర్స్ ఎన్నికవడం జరిగింది. సో ఇది భారత రాజ్యాంగ పరిషత్ అన్నారు కాబట్టి సో స్టార్టింగ్లో 389 మెంబర్స్ డొమినియన్ ఇండియా ఏదైతే పార్టీషన్ అవ్వకముందు ఇండియా ఉందో అందులో 389 మెంబర్స్ ఉన్నప్పటికీ కూడా అందులో 296 బ్రిటిష్ ఇండియా నుంచి, అదేవిధంగా 93 ప్రిన్స్లీ స్టేట్స్ నుంచి ఉండడం జరిగింది. సో స్వదేశీ సంస్థానాల నుంచి. అయితే పార్టీషన్ అవ్వడం తర్వాత ఈ 389 అనేది 299గా మారింది. సో ఈ 299లో 229 బ్రిటిష్ ఇండియా నుంచి, 70 ఏమో స్వదేశీ సంస్థల నుంచి ఎన్నుకోబడడం జరిగింది. కాబట్టి ఆన్సర్ ఏం చెప్తాం, 229 అని చెప్తాం. Right. So 70 if in case princely states అన్నారనుకోండి, బ్రిటిష్ పాలిత ప్రాంతాలు కాకుండా స్వదేశీ సంస్థానాలు అని అంటే అప్పుడు మనం 70 అని ఆన్సర్ చెప్పొచ్చు. రైట్. ఇకపోతే ఈ రెండు మీకు హోంవర్క్. సో దీనికి ఆన్సర్స్ మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రైట్. సో ఒకసారి క్వశ్చన్ చదువుతాను వినండి. ఈ క్రింది ప్రకటనలో పరిగణించండి. రాజ్యాంగ పరిషత్ తొలిసారి డిసెంబర్ 9, 1946న సమావేశమైంది. రాజ్యాంగ పరిషత్లో మొత్తం సభ్యుల సంఖ్య 299. సో ఇందులో ఏది సరైనది అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. రైట్. ఇంకో క్వశ్చన్, రాజ్యాంగ పరిషత్పై ప్రముఖుల వ్యాఖ్యానాలకు సంబంధించి క్రింది జాబితాలను సరిపోల్చండి. సో రాజ్యాంగ పరిషత్ ప్రజల అభిప్రాయాలను సరిగా ప్రతిబింబించలేదు. భారత రాజ్యాంగాన్ని నూతన వస్త్రాలతో రూపొందించుకుంటున్నాం. రాజ్యాంగ పరిషత్ పాశ్చాత్య ఉదారవాద సాంప్రదాయాన్ని అనుసరించింది. రాజ్యాంగాన్ని సర్వసమ్మతిగా కాకుండా సర్దుబాటు పద్ధతిలో రూపొందించారు. సో ఈ విధంగా జాబితా 1, అదేవిధంగా జాబితా 2 ఇవ్వడం జరిగింది. సో ఈ రెండింటిని జాబితాలను సరిపోల్చి ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. I hope మీ అందరికీ ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. సో మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇంకొక అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.